తిరుపతి జిల్లా gudur పట్టణంలోని స్థానిక ఎంపీడీఓ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న బీజేవైఎం రాష్ట్ర అధికార ప్రతినిధి Giddaluru Manoj Kumar మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలన్నీ ప్రజలందరూ ఉపయోగించుకొని కుటుంబ అభివృద్ధికి, దేశ అభివృద్ధికి తోడ్పడాలని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ నాయకులు చెంచురెడ్డి, శ్రీనివాసులు మరియు అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే పిఎం సంబంధించినటువంటి పిఎం జన్ధన్ యోజన కానీ, పిఎం సురక్ష బీమా యోజన కానీ, జీవన్ జ్యోతి బీమా యోజన కానీ, ఇలాంటి ఎన్నో పథకాలని మనంతా కూడా ఖచ్చితంగా ఉపయోగించుకోవాలి. ఈ రోజు కేంద్రం ఇచ్చినటువంటి ఏదైతే సంక్షేమ పథకాలని యూజ్ చేసుకుంటే ఖచ్చితంగా రెండు వేల నలభై ఏడు కల్లా భారతదేశం అభివృద్ధి చెందిన దేశంగా మనం చూడొచ్చు. ఎందుకంటే ఎవరు కూడా ఇబ్బంది పడకుండా ఈ పథకాల ద్వారా మనం మనం డెవలప్ అవడానికి, మన కుటుంబాలు డెవలప్ అవడానికి, అదేవిధంగా మన కుటుంబాలు డెవలప్ అవుతూ కూడా మన యొక్క దేశం డెవలప్ అవడానికి ఎన్ని సంక్షేమ పథకాలు ఉపయోగపడుతున్నాయి. సో ప్రధానమంత్రి గారు మన కోసం ఇట్లాంటి పథకాలు పేద బడుగు బలహీన వర్గాలందరూ కూడా ఉపయోగపడే విధంగా మనకు ఇవన్నీ పథకాలు వచ్చాయి. సో మనమంతా కూడా మధ్య తరగతి వాళ్ళం, బడుగు బలహీన వర్గాలం, పేదవాళ్ళు ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పథకాలని మీరు ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకొని మీరందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా మీ కుటుంబాలను అభివృద్ధి చేసుకోండి. ఈ దేశాన్ని ఆటోమేటిక్ గా అభివృద్ధి అవుతుంది.